హనుమాన్ జయంతి ఏప్రిల్ 12న ఇలా చేయండి...శని దోషం నుంచి విముక్తి... ఆర్థిక కష్టాలు తీరుతాయి.... హిందూ మతంలో ప్రతి సంవత్సరం చైత్రమాసం పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి ఏప్రిల్ 12 జరుపుకుంటారు. ఈ ప్రత్యేకమైన రోజున బజరంగబలిని పూజిస్తారు. ఈ ఏడాది హనుమాన్ జయంతి ప్రత్యేకమైన రోజుగా ఉండనుంది. శనివారం హనుమంతుడికి, శనిదేవుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. అటువంటి పవిత్రమైన రోజునే ఈసారి హనుమాన్ జయంతి వచ్చింది. దీంతో హనుమాన్ జయంతి ప్రత్యేక రెట్టింపు అయింది. ఈ రోజున హనుమంతుడిని ఆరాధించడం వల్ల శని దోషం, డబ్బుకి సంబంధించిన సమస్యలు తొలగిపోవడానికి కొన్ని ప్రత్యేక పరిహారాలు తీసుకుంటే మంచిది. హనుమాన్ జయంతి రోజు ఈ సింపుల్ రెమెడీ పాటించాలంటే మీరు మీ బాధలన్నీ తొలగిపోతాయి. ఆంజనేయుడిని పూజించడం వల్ల భూత ప్రేత పిశాచాల భయాలు తొలగిపోతాయి. శని దోషం పోగొట్టేందుకు హనుమాన్ జయంతి రోజున ఒక పీటపై ఎర్రని గుడ్డను ఉంచి ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని ఉంచాలి. ఆ పటం ఎదురుగా ఆవ నూనెతో దీపం వెలిగించి అందులో నల్ల నువ్వులు వేయాలి. ఇలా చేయడం వల్ల శని శుభ అశుభ ప్రభావాల నుంచి ఉపశమనం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. హనుమంతుడిని ఆరాధిస్తే శని ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఒకరు అందుకే ఆంజనేయుడి ఆశీస్సులు ఉంటే శని అనుగ్రహం కూడా పొందినట్టే. శని ప్రతికూల ప్రభావాల నుంచి విముక్తి కలుగుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగేందుకు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నవారు హనుమాన్ జయంతి రోజున పంచదారను దానం చేయాలి. లేదంటే పంచదారతో తయారు చేసిన స్వీట్లు కూడా మీ ఇంటి చుట్టుపక్కల వారికి పంచిపెట్టవచ్చు. ఈ రోజున పేదలకు, నిరుపేదలకు అన్నదానం చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. చట్టపరమైన వివాదాల నుంచి బయటపడతారు. ఆస్తికి సంబంధించిన వివాదాలు తొలగిపోతాయి. రుణ బాధల నుంచి బయటపడేందుకు హనుమాన్ జయంతి రోజు ఆంజనేయుడికి శనగపిండి, ఎర్ర చోళం సమర్పించాలి. అలాగే మల్లె నూనె దీపాన్ని వెలిగించాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయం పెరిగేందుకు అవకాశాలు లభిస్తాయని అంటున్నారు. హనుమాన్ జయంతి రోజున ఉపవాస దీక్షను పాటించాలి. ఇలా చేస్తే సకల కోరికలు నెరవేరుతాయి. జీవితంలోని అన్ని బాధలు, సంక్షోభాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఆ రోజున ఏప్రిల్ 12 ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఓం ఆంజనేయ విద్మహే మహాబలాయ ధీమహి తన్మై హనుమత్ ప్రచోదయాత్ అని 108 సార్లు పఠించాలి. దీని వలన అందమైన జీవితం లభిస్తుందని పలువురు ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. కోతులకు ఆహారం. హనుమంతుడిని కోతులు అవతారంగా భావిస్తారు. ఈరోజు కోతులకు బెల్లం, పప్పు, అరటి పండ్లు లేదా ఇతర పండ్లను నైవేద్యంగా పెట్టడం ద్వారా పుణ్యం లభిస్తుంది. రామనామాన్ని జపించడం. హనుమంతుడు రాముని ప్రత్యేక భక్తుడిగా పరిగణించబడతారు. ఈ రోజున శ్రీరామ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అనే మంత్రాన్ని జపించడం వల్ల జీవితంలో సానుకూల శక్తి వస్తుంది. తమలపాకుల దండ. ఆంజనేయ స్వామికి తమలపాకుల సింధూరం అంటే ఎంతో ప్రీతి. హనుమాన్ జయంతి రోజున ఏప్రిల్ 12 108 తమలపాకులపై జై శ్రీరామ్ అని రాసి వాటిని దండ కట్టి స్వామివారి మెడలో ఆ దండను హనుమాన్ చాలీసా పఠిస్తూ వేస్తే హనుమంతుడి అనుగ్రహం కలిగి కోరిన కోరికలన్నీ జరుగుతాయి. సుందరకాండ పారాయణం. హనుమంతుడికి సంబంధించిన సుందరకాండను హనుమాన్ జయంతి రోజు పారాయణం చేయాలని చెప్తున్నారు. సుందరకాండ పారాయణం వలన జీవితంలో ఎలాంటి కష్టాలైనా తొలగుతాయి. సుందరకాండ పారాయణం చేయడం వల్ల పిల్లలకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.